SAS TV Devotional స్వాగతం. నేను మీ సుప్రియ. మనం ఎన్నో పుణ్యక్షేత్రాలను చూస్తూ ఉంటాం, కానీ ఎప్పుడు కూడా మనకి అందుబాటులో కొన్ని పుణ్యక్షేత్రాలు మాత్రమే ఉంటాయి. సాయిబాబాని ఎప్పుడైనా మనం దర్శించుకోవాలంటే షిరిడీకి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇక్కడ కూడా మనకి అందుబాటులో ఒక గొప్ప పుణ్యక్షేత్రం నిర్మించడం జరిగింది. చాలా రాష్ట్రాలలో చూస్తుంటాం కొన్ని ప్రత్యేకమైన ఆలయాలను. అలాంటి ఆలయాన్నే మనం ఇప్పుడు చూస్తున్నాం. ఇప్పుడు ఈ పుణ్యక్షేత్రానికి సంబంధించి ప్రతిదీ మనం పరిశీలించినట్లయితే మనం షిరిడిలో ఎలాంటి దృశ్యాలను చూస్తున్నామో అవి ఇక్కడ మనకి ప్రత్యక్షంగా కనిపిస్తున్నాయి. బాబా భక్తులతో ఎలా మమేకమయ్యారో, భక్తులకి బాబా ఎటువంటి సేవ చేశారో అనేది కూడా కనిపిస్తుంది. సాధారణంగా భక్తులు ఎప్పుడైనా దైవానికి సేవ చేయడం మనం చూస్తుంటాం, కానీ బాబా మాత్రం భక్తులకు సేవ చేయడం అనేది ఆయన సేవా భావానికి గుర్తుగా చెప్పుకోవచ్చు. అలాంటి దృశ్యాలే ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ చూసినట్లయితే బాబా భిక్షాటన చేయడం అనేది మనకి కన్నులారా చూసినట్లుగా ఎంతో చక్కగా ఇక్కడ ఈ దృశ్యం కనిపిస్తోంది. ప్రతి భక్తుడి యొక్క పాపాలను తొలగించడం కోసమే ఈ భిక్షాటన చేస్తున్నట్లుగా బాబా చెప్తారు. తాము ఇచ్చే ఏదైనా తాను పుచ్చుకోవడానికి సిద్ధంగా ఉంటారు బాబా. అలాంటి దృశ్యాల్ని మనం ఇక్కడ చూసాం.
బాబాకి ప్రియమైన భక్తురాలు బాయిజాబాయ్. తనని ఒక సోదరిగా కూడా బాబా భావించేవారు. బాయిజాబాయి కూడా తనని తమ్ముడిగా భావించి తను ఎక్కడున్నా కూడా తన ఆహారం గురించి ఎంతో పట్టించుకునేది. అలాంటిది బాబా అడవుల్లో ఉన్నా కూడా తాను వెతుక్కుంటూ వెళ్ళి ఆహారాన్ని అందజేయడం అనేది మనం ఈ దృశ్యం ద్వారా చూస్తున్నాం. ఇలా ప్రతిదీ కూడా మనకి షిరిడీలో ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఇక్కడ చిత్రీకరించడం, దృశ్యాల రూపంలో ఉండడం మనం చూస్తున్నాం. అదే విధంగా షిరిడీలో ఏ విధంగా అయితే ప్రతిష్ఠించారో అదే విధంగా ఇక్కడ కూడా గోపురం అనేది ఉండడం జరుగుతోంది. అలాగే బాబాను చూసినట్లయితే కూడా మనకి అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేకుండా అదే రూపాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఆ ప్రతిష్టనే ఇక్కడ చేసినట్లుగా మనకి కళ్ళకు కనిపిస్తుంది.
ఇప్పుడు ఈ టెంపుల్కి సంబంధించి మరిన్ని విశేషాలను టెంపుల్ చైర్మన్ అయినటువంటి మధుసాయి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సాయి దర్బార్ మహారాజ్ కీ జై. సాయి దర్బార్ అద్దాల మందిరం, బాలాజీనగర్ చివర, నెల్లూరులో సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో, సాయినాథుని దయతో ప్రతిష్ఠ గావించబడి కడప జిల్లా వాస్తవ్యులు సద్గురు దర్గా స్వామివారి దివ్య హస్తములతో ప్రతిష్ఠ జరిగింది. ఈరోజు రాష్ట్రంలోనే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఎంతోమంది భక్తుల కష్టాలు, బాధలు, కోరికలు తీరుస్తూ ఈరోజు విరాజిల్లుతున్నది నెల్లూరు నగరంలో సాయి దర్బార్ అద్దాల మందిరం. అద్దాల సాయిబాబా మందిరం అని పిలుచుకుంటారు అంతా భక్తులంతా. అద్దాల సాయిబాబా మందిరం, అద్దాల సాయిబాబా మందిరం. ఈ పేరు ఎందుకు వచ్చిందంటే 2004లో ఇది భూమి పూజ జరగటం జరిగింది బాబా దయతో. 2004 మే 31వ తేదీ శంకుస్థాపన జరిగింది. 2005 జూన్ 1 ప్రతిష్ఠ జరిగింది. అది సాయినాథుని శక్తి అంటే. మాకు ఏమీ బ్యాక్గ్రౌండ్ లేదు ఆ రోజు, మేము జీరో. ఈ జీరో చేత ఒక్క సంవత్సరంలో ఈ మందిరం పూర్తి చేయించాడు సాయినాథుడు. సమర్థ సద్గురువు ఆయన అనేదానికి నిదర్శనం ఇది. ఈ అద్దాల పని అంతా ఢిల్లీ నుంచి పనివాళ్ళు వచ్చి ఇక్కడ 8 నెలల పాటు శ్రమించి ఈ మందిరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇప్పటికి కూడా ఎంతోమంది భక్తులు బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి సాయిబాబా మందిరాల్లో అద్దాల మందిరం ఎక్కడా లేదు కాబట్టి చూసేదానికే ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. ఇక్కడ అద్దాల విశిష్టత ఏంటంటే, ఇందుగలడు అందులేడని సందేహం వలదు చక్రి సర్వోపగతుడు ఎందెందు వెతికి చూసిన అందందే కలడనే దానికి నిదర్శనంగా భగవంతుడు అంతటా ఉన్నాడనే దానికి నిదర్శనం ఈ అద్దాల సాయిబాబా మందిరం. మందిరంలో ఏ అద్దంలో చూసినా బాబా వివిధ రూపాల్లో, బాబా మూల విరాట్ వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. ఎంతో మనోహరంగా, అందంగా, అత్యంత సౌందర్యంగా దర్శనమిస్తారు. భక్తులు పులకించిపోతారు ఈ దృశ్యాన్ని చూసి. అందుకే ఇక్కడికి కొన్ని వేల మంది, లక్షల మంది వచ్చి దర్శిస్తున్నారు ఈ మందిరాన్ని. అదీగాక ఈ మందిరం షిరిడీ కొలతలు, షిరిడీకి వెళ్ళి అక్కడ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ పర్మిషన్ తీసుకొని ఇంజనీరు, బేల్దార్ మేస్త్రి, మందిర శిల్పిని అందరినీ అక్కడికి తీసుకెళ్ళి కొలతలు తీసుకురావటం జరిగింది. ఈ పీఠం అంతా షిరిడీ కొలతలతో నిర్మాణం జరిగింది. ఆఖరికి మార్బుల్ రైలింగ్ కూడా షిరిడీలాగే ఉండాలని జైపూర్లో చేయించటం జరిగింది. లోపలికి రాగానే చిన్న షిరిడీని దర్శించిన అనుభూతి ప్రతి ఒక్క భక్తుడు ఈరోజు పొందుతున్నారు. ఇది కేవలం బాబా పెట్టిన భిక్ష నెల్లూరు నగర వాసులకి. ఈ ఆర్చిలు కానీ, అక్కడున్న సమాధి సాయికోటి సమాధి, షిరిడీ సమాధిలో సాయినాథుని దేహం శరీరం ఉన్నది అక్కడ. ఇక్కడ నామం ఉన్నది, 6 కోట్ల నామం. 5 సంవత్సరాలు సాయి సాయి ఓం సాయి శ్రీ సాయి అంటూ అందరూ లిఖించారు సాయి నామాన్ని. భక్తులంతా సాయి కోటి నామ లిఖిత యజ్ఞం అంటారు, ఒక యజ్ఞం చేశారు. 6 కోట్ల సాయి నామాన్ని ఆ సమాధిలో నిక్షిప్తం చేస్తున్నారు. సాయినాథుని దేహం అక్కడున్నది, సాయి నామం ఇక్కడున్నది. ఇక్కడున్న శక్తి ఆ నామం, ఇక్కడ జరిగే నిరంతర పారాయణలు, సత్సంగాలు, అర్చనలు, ఇక్కడ ఒక శక్తి కేంద్రీకృతమైనది. ఆ శక్తే భక్తుల బాధలు, కష్టాలు, కోరికలు తీరుస్తున్నది.
మందిర ఎలివేషన్లో రకరకాల రూపాలను పెట్టున్నారు. అంటే ఒక్కొక్కటి దేనికి నిదర్శనంగా పెట్టారు?
సాయినాథుడు దత్తావతారం అని చెప్తారు. దత్తావతారాల్ని మనం అక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. మన గురు చరిత్రలో వాళ్ళందరూ వస్తారు. శ్రీపాద వల్లభుడు, నృసింహ సరస్వతి, అక్కలకోట స్వామి, మాణిక్య ప్రభు, సాయినాథుడు, దత్త పంచకం అంటారు వీళ్ళని. 5 దత్తావతారాలు మన మందిర ఎలివేషన్లో బాబా దయతో ప్రతిష్ఠించుకోవడం జరిగింది.
స్వామి చాలా చక్కగా వివరించారు. మీరు చెప్పినట్లుగా షిరిడిని పోలి ఉంటుంది ఈ దేవాలయం అన్నారు. చాలా వరకు మెజర్మెంట్స్ తీసుకొచ్చి చేశారన్నారు. అలాగే దునికి సంబంధించి కూడా ఏదో ప్రత్యేకత ఉందని చెప్పారు. అంటే అక్కడి నుంచే దుని తీసుకురావడం జరిగిందన్నారు. అది ఏంటి, ఆ ప్రత్యేకత ఏంటి?
ఇక్కడ ఈ స్థలంలో 2002లోనే చిన్న మందిరం బాబా ఏర్పాటు చేసుకున్నాడమ్మా. తర్వాత 2003లో బాబా సంకల్పం ఇచ్చారు. షిరిడి నుంచి భరద్వాజ మాస్టర్ గారు, పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు ఒంగోలు విద్యానగర్ మందిరాలకి షిరిడి నుంచి అగ్ని తీసుకొచ్చారు. ఆయన మహానుభావుడు. కానీ మనం ఏదో చిన్న భక్తులం అయినా కూడా మనం ఎందుకు తేకూడదు, బాబా మనకెందుకు ఇయ్యకూడదు అని బాబా మీద భారం వేసి దునియాత్ర అని పేరు పెట్టుకొని 45 మంది సాయి భక్తులు నెల్లూరు నుంచి దారంతా ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి అని ఆ బస్సే మారి మోగిపోయింది అని నామ సంకీర్తన చేస్తూ షిరిడి వెళ్ళాం. ద్వారకామాయిలో ప్రతి హారతికి నిప్పులు తీస్తారు పూజారి. ఈ 45 మంది భక్తులకి సాయి సచ్చరిత్రలు ఇచ్చి ద్వారకామాయిలో పారాయణ కూర్చోబెట్టాం. ఒకటే కోరిక బాబాని, అయ్యా నీ అగ్ని మాకు కావాలి, నెల్లూరు సాయి దర్బార్ అద్దాల మందిరంలో ధునికి నీ ఆ నిప్పు కావాలి, నీ అగ్ని కావాలి, మాకు ప్రసాదించు. అందరినీ పారాయణ కూర్చోబెట్టాం. ద్వారకామాయిలు అందరు కూర్చున్నారు. ఈ 45 మంది పారాయణ చేస్తూ ఉన్నారు. షిరిడి పూజారి ఆయన మధ్యాహ్న హారతికి ఆ నిప్పులు తీసి బయటికి అటు సమాధి మందిరం దారి ఉంటుంది బాబాకి, అక్కడ ధూపం వేసి దానికి నిప్పులు తీశారు పళ్ళెంలో. నేను మా ఆవిడ రెడీగా పట్టుకున్నాం కొత్త హారతి పళ్ళెం ఒకటి. ఆయన పూజారి ఎదురుగ్గా పోయి మా ఆవిడ నిలబడింది, ఆ నిప్పులు తీసింది. ఆయన ఏమన్నా అరుస్తాడు అనుకున్నాం, బాబా దయ, ఆయన ఏమీ మాట్లాడలేదు. ఆ నిప్పులు తీసి నేను పళ్ళెం పట్టుకుంటే పళ్ళెంలో వేసింది. 4 నిప్పు కణికలు తీసి వేసుకొని అక్కడి నుంచి బొగ్గులు వేసుకుంటూ దారంతా అది ఆరకుండా తీసుకొచ్చి ఆ అగ్నితో 2003లో ప్రారంభమైంది. షిరిడి అగ్నితో ప్రారంభమైన దేవాలయాలు మన 2 రాష్ట్రాల్లో మూడే మూడు ఉన్నాయి. ఆ మూడిట్లో మన సాయి దర్బారు ఒకటి. ఇది బాబా మాకు ప్రసాదించిన భిక్ష. సాయిరాం. ఈ ప్రాంతవాసులందరికీ షిరిడీ ధుని ఇక్కడ ఉన్నట్టే లెక్క. సాయిరాం.
అలాగే నిత్య అన్నదానాలు జరుగుతూ ఉంటాయని విన్నాము. ఎంతమంది భక్తులు వస్తూ ఉంటారు? ఎక్కడి నుంచి వస్తుంటారు?
2005లో బాబా విగ్రహ ప్రతిష్ఠ జరిగిన తర్వాత మాకు అనిపించింది, షిరిడీలో ద్వారకామాయిలో బాబా ప్రతిరోజు ఆయన చేత్తో వండి పెట్టేవాడు కదా, మనం కూడా ఇక్కడ ఎందుకు అన్నదానం చేయకూడదు, 10 మందికి అన్నం ఎందుకు పెట్టకూడదు అని అనిపించి ఫండ్స్ ఎట్లా చేయాలని ఆలోచిస్తే బాబా మీద భారం వేస్తే ఆయనే చూసుకుంటాడు అని ఆ రోజు కూడా ప్రతిరోజు 2005 జూను 5వ తేదీ నుంచి ఈ రోజుకి నిరంతరాయంగా 19 సంవత్సరాలు, ఇప్పుడు 2024 ప్రతిరోజు పేదలకు అన్నదానం జరుగుతూ ఉన్నది. అలాగే గురువారం పేదలతో పాటు భక్తులకు కూడా అన్నదానం జరుగుతున్నది. పండగల్లో అయితే కొన్ని వేల మందికి అన్నదానం జరుగుతూ ఉన్నది. ఇదంతా బాబా దయే. నేను ఎన్నిసార్లు చెప్పినా ఆయన దయా దయా దయా. సాయిరాం సాయిరాం సాయిరాం.
ఇది వాటి స్పెషల్ స్టోరీ. ఇలాంటి స్టోరీస్ చూడాలనుకుంటే మా SAS TV డివోషనల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.